ఇప్పుడే నేను చాలా జిల్లాలు కొన్ని వందల కిలోమీటర్లు తిరిగి ఇంటికి రావడం జరిగింది. చాలా రోజుల నుంచి మీటింగ్స్లో తిరుగుతున్నాను. రేపటి నుంచి కూడా ఇంకా చాలా జిల్లాలు చాలా వందల కిలోమీటర్లు తిరగాలి. నేను వచ్చిన వెంటనే ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మీద యుద్ధం Start చేసింది ఈరోజు. దాని గురించి అప్డేట్ ఇప్పుడు ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడే కాదు, రేపటి నుంచి నేను ఏ జిల్లాలో, నేను ఇప్పుడు చాలా జిల్లాలకు వెళ్ళాలి మీటింగ్స్కి, ఏ జిల్లాలో ఉన్నా అక్కడి నుంచే మీకు అప్డేట్ ఇస్తాను. సో ఎందుకు అప్డేట్ అంటే దేవుని యొక్క రాకడ పరంపర విషయాలు మనం చూసుకోవాలి. ఖచ్చితంగా నేను ఎప్పుడు కూడా ఏం చేస్తుంటానంటే సంఘాన్ని బలపరిచే సంఘాలకి వెళ్ళి చెప్తుంటాను. సభల్లో కూడా కొన్ని వేల మంది ముందు సంఘాల విశ్వాసాన్ని బలపరిచే మెసేజ్ చెప్తాను, మీకు తెలుసు. దాంతోపాటు ఖచ్చితంగా రెండవ రాకడ ఖచ్చితంగా చెప్తాను. చాలా సంవత్సరాల నుంచి మీరు వింటున్నారు. రండి, ఇప్పుడు అసలైనటువంటి యుద్ధం అసలైన సెసలైన ట్రాక్ మీదకి వచ్చింది. అది ఇప్పుడు చెప్పాలి. రేపటి నుంచి కూడా చాలా డెప్త్ విషయాలు చెప్పబోతున్నాం. సడన్ గా ఇరాన్ వచ్చేసి ఇజ్రాయెల్ మీద యుద్ధం ఈ రోజే అమాంతంగా Start చేసింది. దీనికి గాను ప్రపంచమంతా ఒక్కసారి ఎలక్ట్ అయిపోయింది. ఏం చెప్పేసి అంటే ఇజ్రాయెల్ దేశానికి, ఇరాన్కి, లెబనాన్, సిరియా, టెహ్రాన్, జోర్డాన్ ఈ ప్రాంతాలకి ఎవ్వరు వెళ్ళబాకండి, మీ ప్రయాణాలన్నీ కూడా బంద్ చేసుకుని ప్రపంచం అన్ని దేశాలు చెప్పేశాయి. జర్మనీ అయితే లుఫ్తాన్సా అనేటువంటి ఫ్లైట్స్ మొత్తాన్ని ఈ దేశాలు క్యాన్సిల్ చేసింది. సో ఎంత డేంజర్ పరిణామాలకి యుద్ధం Start అయిందో, ముట్టుకోబోతుందో ఇదే మనకు చెప్పేస్తుంది. నిన్నగాక మొన్న ఐదోసారి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఎనభై ఆరు శాతం అంటే ఎయిటీ సిక్స్ పర్సెంట్ మెజారిటీతో రష్యాకి ఐదోసారి అధ్యక్షుడు అయినాడో లేదో వెంటనే చెప్పాడు. అడుగు దూరంలో మూడు ప్రపంచ యుద్ధానికి ఉన్నామని చెప్పాడు. నిన్నగాక మొన్నే పోయిన వారంలోనే టక్కమంట ఇరాన్ దూసుకొచ్చి ఇజ్రాయెల్ దేశం మీదకి వార్ Start చేసింది. ఇప్పుడు రండి, మనం ఇప్పుడు దేవుని కళ్ళద్దాల్లో చూడబోతున్నాం. ఏమి జరగబోతుందో, ఏమి జరిగిద్దో మీకు వెంటనే ఎవ్రీ డే అప్డేట్స్ ఇస్తాను. జాగ్రత్తగా చూద్దాం, విందాం. నాకు తెలుసు ఇప్పుడు ముట్టుకున్న యుద్ధము ఇప్పుడు తొందరగా ఆగదు. ఎందుకంటే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి ముందుకు వెళ్ళినా కూడా ఆశ్చర్యపడవసరంలా. వెళ్ళాలని కోరుకోవట్లేదు, దేవుని చిత్తంలో ఉంటే వెళ్ళిద్ది. అది ఎట్లా వెళ్ళిద్దో ఇప్పుడు దేవుని కళ్ళద్దాల్లోంచి మీకు చెప్తాను. ఇప్పుడు రష్యా రెడీ అయిపోయింది ఒక పక్కన, అమెరికా రెడీ అయిపోయింది ఒక పక్కన. అమెరికా అయితే వార్షిప్స్ ని, యుద్ధ నౌకలను తీసుకొచ్చి బోర్డులో దించేసింది. సైన్యానంతటిని రెడీ చేసి జో బైడెన్ ఈ రోజున ఒకే ఒక అనౌన్స్మెంట్ చేశాడు. అమెరికా ప్రపంచ టాప్ కంట్రీ అధ్యక్షుడు ఏమన్నాడు తెలుసా? ఈ యుద్ధంలో, ఇరాన్ యుద్ధంలో ఇజ్రాయెల్ గెలుపు అన్నాడు. సో అమెరికా మేము ఇజ్రాయెల్ దేశ పక్షంగా డైరెక్ట్గా యుద్ధం చేయబోతున్నాం అని కూడా చెప్పేసింది. బ్రిటన్ ఎంటర్ అయింది. దీంతో పాటు పదిహేడు నాటో దేశాలు ఇజ్రాయెల్ పక్షంగా రెడీ అని చెప్పేశాయి. Australia, Canada, Germany, so many Christian countries. ఇటు పక్కన ఇరాన్కి ఎప్పటి నుంచో రష్యా సపోర్ట్ కదా. ఇరాన్ దేశంలో న్యూక్లియర్ వెపన్స్ ని తయారు చేయడంలో రష్యా సపోర్ట్ చేస్తుంది కదా. సో రష్యా, చైనా వెంటనే చెప్పేశాయి ఇరాన్ మేము సపోర్ట్, అండ్ ఇస్లాం దేశాలు చాలా సపోర్ట్ చెప్పేశాయి. ఇప్పుడు యుద్ధం భయంకరంగా ప్రపంచ యుద్ధం కాబోతుందేమో చెప్పలేము. ఎందుకంటే టాప్ టాప్ దేశాలు ఇక ప్రపంచం రెండు భాగాలు అయిపోయినాయండి. ఇరాన్ పక్షంగా కొన్ని, ఇజ్రాయెల్ దేశ పక్షంగా మరికొన్ని. సో అందుకే రెచ్చిపోయి ఇరాన్ డైరెక్ట్ గా ఇజ్రాయెల్ దేశం మీదకి దూసుకొచ్చేసి యుద్ధం అనౌన్స్మెంట్ చేసేయటం Start చేసేసింది కూడా. ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే ఇజ్రాయలీలు, హిజ్బుల్లా వాళ్ళు మా ఇజ్రాయెల్ దేశం మీద చాలా ర్యాకెట్లు వేసి చాలా ధ్వంసం చేశారు కాబట్టి మేము దీన్ని సిరియాలో ఉన్నటువంటి సిరియా క్యాపిటల్ డమస్కస్ లో ఉన్నటువంటి ఇరాన్ కాన్సులేట్ మీద ఇజ్రాయెల్ దేశపు యుద్ధం డ్రోన్లు వచ్చి దాని మీద దాడి చేయడంతో ఐదుగురు టాప్ సైనికులు, ఇద్దరు టాప్ కమాండర్స్ చనిపోయారు. అందుకు యుద్ధం Start చేస్తున్నామని చెప్పేసి ఇరాన్ చెప్పేసింది, Start చేసేసింది. ఇప్పుడు రండి ట్రాక్ మీదకి, అసలైన యుద్ధం ఇప్పుడు Start అయింది. మూడు సంవత్సరాల నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా నేను చెప్పాను కదా గతంలో రెండు మూడు వీడియోలు కూడా చేశాను నేను, చిలికి చిలికి గాలివాన అవబోతుందని చెప్పాను కదా. ఒక పక్కన రష్యా ఉక్రెయిన్ మీద Start చేసిందంటే అర్థం ఏంటంటే నాటో పదిహేడు దేశాల మీద Start చేసినట్లు లెక్కే, ఇంకా ఆరలేదు అది. ఒక పక్కన Israel and Palestine and Hamas ఉగ్రవాదులు ఎప్పటి నుంచో కొట్టుకుంటున్నారు, యుద్ధం ముమ్మరంగా జరుగుతుంది. ఈ టైంలో ఈ గాజాలో చాలా మంది ఇస్లాం పౌరులు, చిన్నపిల్లలు చనిపోయేసరికి అరవై ఎనిమిది మహమ్మ దేశాలు ఒకేసారి బగ్గుమన్నాయి. మీరు ఎట్లా ఉంటారో నాకు తెలియదు కానీ నేను మాత్రం యుద్ధం Start చేసేస్తానని చెప్పేసి ఇరాన్ దూకింది. అయితే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. ఇరాన్లో ఉన్నటువంటి ముస్లింలు షియా ముస్లింలు, మిగతా దేశాల్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా సున్నీ ముస్లింలు. కాబట్టి ఈ షియాలకి సున్నీలకి అసలు ఎప్పటి నుంచో పడదు. కానీ ఇప్పుడు పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకు తెలుసా? అరబ్బు సెంటిమెంటు ఇప్పుడు షార్ట్ అవబోతుంది. చూడండి, అరవై ఎనిమిది దేశాలు కూడా తమ మతానికి సపోర్ట్ చేస్తాయి. అమెరికాను కూడా లెక్క చేయకుండా మతానికి ప్రాధాన్యం ఇచ్చి అరవై ఎనిమిది ఇస్లాం కంట్రీస్ అరబ్ సెంటిమెంట్కి విలువిచ్చి, వాళ్ళు ఇస్లాం మతానికి విలువిచ్చి, అల్లాకు విలువిచ్చి, వచ్చేస్తున్నాం కాసుకోండి అన్నట్టుగా ఇప్పుడు సున్నీలు అండ్ షియాలు కలవబోతున్నారు. కలిస్తే ఏమై తెలుసా?
ప్రపంచం దహించుకుపోయింది సార్. మీరు వింటున్నారుగా, మనం వర్తమానంలో వింటున్నాం. పాస్టర్లు నేను చెప్తే ఏంటంటే, నేను కూడా పాస్టర్ గారిని కాబట్టి సంఘాలను బలపరిచే మెసేజ్లు సభలలో అద్భుతంగా బలపరుచుకుంటూ విశ్వాసులు ఎంకరేజ్ చేస్తున్నాం. ఇది same time doctor Kondaveeti Baburao అస్సలు ఊరుకోడు. సెకండ్ కమింగ్ చీమ చిటుక్కుమన్నా నేను వీడియో ముందుకు వచ్చేస్తాను. అది ఏ దేశంలో ఉన్నా మీకు చెప్తాను, మీ ముందుకు వస్తాను. అది ఏ జిల్లాలో ఉన్నా మీ ముందుకు వచ్చి అప్డేట్ ఇస్తాను, మీకు తెలుసు. అది ఇది ఇవ్వాలి ఖచ్చితంగా, ఎందుకంటే ప్రపంచ ఎండింగ్ పాయింట్స్. ఇరాన్ దూసుకొచ్చేసేసి ఇజ్రాయెల్ మీద యుద్ధం Start చేసింది. ఈ యుద్ధం ముట్టుకొని ఎక్కువ అయ్యిందంటే మాత్రం ఇప్పుడు జరిగేది ఏంటంటే మూడో ప్రపంచ యుద్ధమే. అది నేను చెప్పటం కాదు, ప్రపంచ పెద్ద పెద్ద నోబెల్ గ్రహీతలు అదే డూమ్స్ డే క్లాక్ పెట్టారే, వాళ్ళు మామూలు కాదు. ఆ డూమ్స్ డే క్లాక్ ఈరోజు జరుపుతారు చూడండి. మీకు మరి న్యూస్ వచ్చిందో నాకు నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఇరాను ఇజ్రాయెల్ మామూలు దేశాలు కదా. ఇది ఎందుకు మనము చెప్పుకుంటున్నామంటే ఇరాన్ కూడా చాలా బలమైన దేశం, న్యూక్లియర్ అణుబాంబులు రెడీగా ఉన్నాయి. ఇజ్రాయెల్ మామూలు దేశం కాదు, టాప్ దేశం డిఫెన్స్లో. సో ఈ టాప్ దేశాలు కొట్టుకోవటం ఓ పక్కన పెట్టి, ఈ టాప్ రెండు దేశాల పక్షంగా, ఇరాన్ పక్షంగా చాలా టాప్ టాప్ దేశాలు, ఇజ్రాయెల్ పక్షంగా చాలా టాప్ టాప్ దేశాలు వచ్చేసిన వెంటనే ప్రపంచం ఉలిక్కిపడి మేధావులు ఏమైందో బాబు అంటున్నారు. వాళ్ళకి తెలియదు చాలా విషయాలు, మనకు తెలుసు bible ప్రకారం. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, నేను మొన్న కూడా చెప్పాను, చాలా వీడియోలు చేశాను. మూడవ jerusalem మందిరం కడితేనే రెండవ రాకడ పరిణామాలు జరుగుతాయి అని చెప్పేసి దాని గ్రంథం ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు, మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం, అండ్ తెస్సలోనిక ఒకటో పత్రిక, రెండో పత్రిక, అండ్ ప్రకటన గ్రంథం మొత్తం వీటిల్లోనే మనకు దొరుకుతాయి. అండ్ దానియేలు డెబ్బై వారముల వివరణ కూడా చాలాసార్లు చెప్పాను, దీంట్లోనే దొరికింది. సో థర్డ్ టెంపుల్ కట్టడం టార్గెట్, ఇది ఎవ్వరికి తెలీదు, కొన్ని వందల కోట్ల మందికి కూడా తెలియదు ఈ సీక్రెట్. ఆయన అమాంతంగా యేసు ప్రభు సెకండ్ సారి, రెండోసారి ఈ భూమి మీదకి రావటం అంటే అంటే థర్డ్ టెంపుల్ కట్టినప్పుడు రెండో రాకడ పరిణామాలు జరుగుతాయి కాబట్టి ఇట్లాంటి టైంలోనే థర్డ్ టెంపుల్ కట్టొచ్చు. ఒక యుద్ధ పరిణామంలోనే దాన్ని కట్టే అవకాశం ఉందండి. ఊరికి శాంతియుతంగా కట్టరు, ఎందుకంటే థర్డ్ హోలియెస్ట్ ప్లేస్ ఇస్లాం వాళ్ళకి ఈ డోమ్ ఆఫ్ the rock కాబట్టి ఊరికి కట్టేసుకోండి అని చెప్పరు దాన్ని. యుద్ధ పరిణామాలతోనే థర్డ్ టెంపుల్ కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శాంతియుతంగా కట్టే పరిణామాలు ఎక్కడా కనపడవు, అసలు దానికి అవకాశం లేదు. కాబట్టి ఈ టైంలోనే అదును చూసుకొని ఇస్రాయేలీలు థర్డ్ టెంపుల్ కట్టొచ్చు. దీనికి ఇరాన్ యుద్ధము వేదిక అవ్వచ్చు. ఇరాన్ బిబ్లికల్ దేశమే. బైబిల్లో మనం చూసినట్లయితే ఇరాన్ ఇప్పుడు కొత్త పేరు, పాత పేరు మాది పారసీక. సో మెనే మెనే టెకెల్ ఉఫార్సిన్ అని దేవుని హస్తం వచ్చి రాసినప్పుడు ఈ సామ్రాజ్యానికి బెల్షజరు ఉన్నాడే. ఈ బెల్షజరుకి దానియేలు ద్వారా దేవుడు చెప్పిన దర్శనం మెనే మెనే టెకెల్, రాజా నువ్వు తూచగా తక్కువ కనపడ్డావు కాబట్టి నీ సామ్రాజ్యం తీసేస్తున్నానని చెప్పాడు దేవుడు. అదే ఈ సామ్రాజ్యం. కొత్త పేరు ఇరాన్, పాత పేరు మాది పారసీక. సో మాది పారసీక బెల్షజరు తండ్రి నెబుకద్నెజరు. నెబుకద్నెజరు తర్వాత ఈ సామ్రాజ్యం బెల్షజరుకు వచ్చింది. బెల్షజరు దగ్గర నుంచి దేవుడు మాట వినకపోయేసరికి బెల్షజరు దగ్గర నుంచి దేవుని సామ్రాజ్యాన్ని తీసి పడేసి మాదీయులకు పారసీకులకు ఇచ్చాడే. This is the మాది పారసీక. ఇప్పుడు కొత్త పేరు ఇరాన్. సో ఇరాన్కి బైబిల్కి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇప్పుడు రండి, ఎట్లాంటి పరిణామాలు వస్తాయో మనము ప్రతిరోజు దీనికి అప్డేట్స్ ఇవ్వబోతున్నాము. ఆల్రెడీ ఇజ్రాయెల్ దేశంలో యుద్ధం స్టార్ట్ అయింది. నేను ఇప్పటికే చాలా చాలా విషయాలు ఇజ్రాయెల్ దేశంలో ఇప్పుడు ఇరాన్ ఎంటర్ ఏం చేసిందో నా దగ్గరకు వచ్చేసి నేను ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తాను. చాలా జాగ్రత్తగా విందాం. యేసు ప్రభు రాకడ ఎంత దగ్గరగా ఉందో మనం దాన్ని ధ్యానం చేసి సిద్ధపడదాం. ఎప్పుడు ఏ క్షణంలో ఏ పరిణామాలు జరుగుతాయో మనం చెప్పలేం. కాబట్టి అప్డేట్స్తో మళ్ళీ రేపు కలుసుకుందాం.